ఏం చేస్తావు చెప్పు.
హలో అందరికీ. అయితే ప్రిన్స్ని అయితే స్కూల్ దగ్గర దింపేసిద్దామని చెప్పేసి అయితే ఫస్ట్ టైం అంగన్వాడీకి అయితే తీసుకెళ్తున్నా. వెళ్ళేటప్పుడు అయితే బాగానే ఉరికిండు. ఇక అక్కడైతే లోపలికి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళను వెళ్ళను అని ఏడుస్తున్నాడు.
ఏం కాదు, ఏం కాదు.
చాలా సేపు సతాయించిండు అస్సలు. అసలు కనీసం లోపలికి కూడా అడుగు పెట్టట్లేడు.
ఏం కాదు, చెప్పులు చెప్పులు ఇప్పు.
నాకు తను ఏడుస్తుంటే నాకు కూడా కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
కూర్చుందామమ్మ, నేను కూడా కూర్చుంటా, నేను కూడా కూర్చుంటా, నేను కూడా కూర్చుంటా.
అంటే అసలు ఎట్లా వాళ్ళకి ఎట్లా అలవాటు చేయాలో నాకైతే అసలు అర్థమవుతలేదు. చూసిర్రు కదా, అసలు లోపల కూడా అసలు పిల్లలు ఉన్నారు ఆడుకుంటారంటే కూడా లోపలికి కూడా వెళ్తలేరు.
కూర్చుందాం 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 కూర్చుందామమ్మా. చెప్పులు ఇప్పేసి, చెప్పులు ఇప్పు. అగ చూడు ఎంత బాగుంది చూడు, ఆడుకుందాం ఆడుకుందాం. ఇక చూడు, ఆడ చెప్పులు ఇప్పేసారు చూడు. నువ్వు కూడా చెప్పులు ఇప్పేసి లోపల నేను కూడా వస్తుందా, నేను కూడా వస్తామా, నేను కూడా వస్తా సిట్కన్నా, నేను కూడా వస్తాను, నేను కూడా వస్తా.
అంటే ఏ విధంగా లోపల కూర్చోబెట్టేలాగా చేయాలో నాకు అసలు అర్థమవుతలేదు. కనీసం ఆమె కూడా ఏం పట్టించుకోలేదు. ఆ టీచర్ కూడా రా అమ్మ అది ఇది అని ఏం అంటలేదు అసలు. రా కూర్చో అది కూడా ఏం అనలేదు.
మరి
ఇంకా బాధ అనిపించేసి ఇంటికైతే తీసుకొచ్చేసిన. చూసి ఏ కూర్చో ఏమొస్తుంది వాష్రూమ్ అని అంటుంది ఆమె. అట్లా అంటే కూడా పిల్లలు భయపడతారు కదా, భయపడతారు, రావాలని ఇంట్రెస్ట్ ఉండదు.
నేను కూడా కూర్చుంటా,
ఏంటో ఇంకా ఏం చేయాలో మా ప్రిన్సెస్ స్కూల్కి.
నేను కూడా కూర్చుంటామా.